biggboss season8 లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. నాగమణికంఠ ఎమోషనల్ అవ్వడం అయితే కనిపిస్తూ ఉంది. అయితే తన కూతుర్ని తలుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఉన్నాడు. అయితే నా ఒంట్లో ఉన్న కండ కరిగించుకుందామన్నా నాకు ఓపిక లేదు. ఎందుకు అంటే నాకు తిండి లేదు. కానీ బిగ్ బాస్ నాకు ఏదైనా ఒక గేమ్ ఇచ్చి ఆ గేమ్ని గెలిచి నేను ఫుడ్ తినేటట్టు చెయ్యండి, లేకపోతే నాకు ఆకలి వేస్తుంది, కొంచెం ఫుడ్ నన్నా పంపండి అంటూ చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నాడు. అయితే నా బిడ్డ ఎప్పుడైనా అన్నం తినకపోతే తన నా చేతితో తినిపించేదాన్ని, బిడ్డని ఎప్పుడు ఆకలితో ఉంచేవాణ్ణి కాదు. అలాంటి నేను కూడా నీ బిడ్డ లాంటి వాణ్ణి కాబట్టి నా ఆకలి తీర్చండి బిగ్ బాస్, నాకు ఏదో ఒక ఫుడ్ని పంపండి, లేకపోతే గేమ్ పెట్టి ఆ గేమ్లో గెలిచి మేము ఫుడ్ని సంపాదించుకునేటట్టు చెయ్యండి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చారు. అలానే తన కూతురుని చిన్న పాపను తలుచుకుంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు నాగమణికంఠ. నా పాపను మిస్ అయ్యి చాలా రోజులు అయ్యింది. నేను వచ్చినప్పటి నుంచి తన మొహం కూడా చూడలేదు. తన మాటలు తన మొహం గుర్తు వస్తుంది నాకు, నేను చూడాలి అనిపిస్తుంది చిన్ని తల్లి అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చాడు నాగమణికంఠ.